హాయ్ ఫ్రెండ్స్, గత భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతి క్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ ట్వంటీ వన్. హారికకి ఏం చేయాలో అర్థం కావటం లేదు. తను ఒక సిన్సియర్ ఆఫీసర్. తన లైఫ్ని పణంగా పెట్టినా కానీ వ్యవస్థలో ఉన్న లోపాలు ఆమెకు తెలియక ఆమె ఇప్పుడు అభి దగ్గరికి వెళ్ళిపోతే ఆమె జీవితం ప్రశ్నార్థకమే. అభి ఇచ్చిన ఆఫర్ తను సిబిఐగా కొనసాగవచ్చు అని, ఆమె భర్తగా ఆ పిల్లలకు తల్లిగా తప్పక ఇక రఘుపతి ఇంటికి పయనమైంది. కానీ తను ఇంత ఎదగటానికి ఎంత కష్టపడ్డదో ఒక ఆడపిల్లగా తనకు తెలుసు. ఒక ఇల్లాలుగా పిల్లలకు తల్లిగా అంత అవసరం లేదు. తను ఏదో సాధించాలి అనే తపనతో తల్లిదండ్రుల కళ్ళు కప్పి తను అంతా నేర్చుకుంది. కానీ భర్త కళ్ళు కప్పలేదు కదా. అందుకే అతను ఆమె జీవితంలోకి ఎలా వచ్చినా తను ఒక భర్త, కానీ తను చేయాలి అనుకున్నది తను చేసి తీరుతుంది. అభి సపోర్టు ఉంటే అతను ఆమె జీవితంలో ఉంటాడు, లేదు అంటే తను సింగిల్ అని తనకు తాను చెప్పుకుని ఇంటికైతే బయలుదేరింది. అందులో ఏదేమైనా తను ఒక ఆడదే, కన్న తల్లి, ఇద్దరు పిల్లల తనకున్నారు. తన పిల్లలు ఏదో తనే సాకితే పెరుగుతారనేదేమీ లేదు. సారికా చేతిలో క్రమశిక్షణతోనే పెరుగుతారు, మంచి విలువలతోనే పెరుగుతారు అన్న ఆలోచన ఆమెకున్నది. కానీ తల్లిగా వాళ్ళని చూసి భర్తగా అభికి చెప్పాల్సింది చెప్పాలి అనుకుని ఇంటికైతే వచ్చింది. సౌభాగ్య, ఏమే మనవరాలా, ఏదో సాధిస్తాను అన్నావు, నా మనవడు ముందు ఓడిపోయావా అని వెటకారంగా అన్నది. అభి లోపల బుగ్గలు కొరుక్కుంటూ మీసాలు కొరుకుతూ పాప ఓటమిని ఒప్పుకునే రకం కాదే అని ఆలోచిస్తా హారికకెళ్ళి చూస్తున్నాడు. హారిక, అవునే ముసలిదానా, నీ మనవడికి వంట చేసి పెడుతూ నీ ముని మనవళ్లకు ముడ్లు కడుగుతూ నేను సంపాదించుకున్న ఉద్యోగాన్ని బీర్వాలో పెట్టి తాళం వేస్తా, ఒక్కసారి అమ్మమ్మ మనవడు మొహాలు అద్దాలలో చూసుకోండి అంటుంటే సౌభాగ్య, నా మనవడికేందే, ఇప్పటికి రెండు పెళ్ళిళ్ళైనా ఇద్దరు బిడ్డలకు తండ్రి అయినా పెళ్లి చేస్తాను అంటే వంద మంది పిల్లలు లైన్లో ఉంటారు. వాడేమో పిచ్చి మారాజు కదా, నీ ఆటలు అలా సాగుతున్నాయి అంటూ మనవణ్ణి చూస్తూ, అరే అభి, ఇది మనకు సెట్ అవ్వదు, దీన్ని ఎలా తగులుకున్నావురా, నీకు మంచి అమ్మాయిని చూస్తా నానా, చక్కగా నిన్ను నీ పిల్లలని కళ్ళల్లో పెట్టి చూసుకుంటుంది, నిజంగానే ఇది రాక్షసురా, దీంతో మనం వేగలేము అని జాలిగా అంటుంటే అభి, అది నా గుండెలో చేరిపోయింది, ఏదేమైనా నా లైఫ్ దాంతోటే అని హారికకు కన్ను కొట్టి మరీ చెప్తుంటే హారిక మూతి తిప్పుతూ పిల్లలున్న గదిలోకి వెళ్ళింది.
సారిక వాళ్లను ఫ్రెష్ చేయించి రెడీ చేస్తుంది. సారిక హారికను చూసి, హరి ఫ్రెష్ అయ్యి రాపో, చిన్నపిల్లలు కదా అని చాలా సౌమ్యంగా చెప్పింది. హారిక తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పిల్లల దగ్గర సెట్ అయిపోయింది. ఇప్పుడు నియాన్కి రియాన్కి నాలుగో నెల కంప్లీట్ అవ్వటానికి వస్తుంది. నియాన్ సైలెంట్గా హారిక ఒడిలో ఉన్నాడు. కానీ రియాన్ బోర్లా పడటం, పాగటానికి ప్రయత్నించటం, కేకలు పెట్టటం, హారికను చూసి ఏదో ముచ్చట్లు తెగ పెడుతున్నాడు. ఎన్ని రోజులు ఎటు వెళ్ళావు మమ్మీ అని అడుగుతున్నాడేమో. నియాన్ ఒడిలో ఉంటే హారిక రియాన్ని అలా ఎత్తుకుందో లేదో రియాన్ కాళ్లతో తల్లిని తన్ని పైకి లేస్తున్నాడు. అలా ఇద్దరు పిల్లలతో అక్కడ టైం అర్థం కాకుండా అయిపోయింది హారికకి. ఒక్కసారిగా హాల్లో సందడి వాతావరణం నెలకొనే వరకు హారిక ప్రవల్లిక వాళ్ళు వచ్చారు అనుకుంది. శ్రీవర్య కైలాస్ కూడా వాళ్ళ ఆఫీస్ నుంచి వచ్చారు అనుకుంటూనే ఉంది. ప్రవల్లిక పరుగున హారిక దగ్గరికి రానే వచ్చింది. హారికని గట్టిగా హగ్ చేసుకుని నిన్ను చాలా మిస్ అయ్యాను అని తెగ ముద్దులు పెడుతుంది. హారిక, ఆగవే తల్లి, నీ సొల్లు మొత్తం నాకు ప్యాక్ వెయ్యకు అంటుంటే ప్రవల్లిక, రోజు మా అన్నయ్యది ఏం పూసుకుంటావులేవే, అప్పుడప్పుడు ఆడబిడ్డగా నాది కూడా కాస్త ప్రేమను స్వీకరించవే తల్లి అంటుంది. శ్రీవర్య కూడా లోపలికి వచ్చి, బావగారి సొల్లు కోసం సొల్లు కార్చే ముఖం అది కాదు, దాంది గుండె అయితే ప్రేమ పుట్టించొచ్చు, బండ కదా అంత త్వరగా ప్రేమ పుట్టదు, కానీ పుట్టినా కానీ చూపించదు, కానీ నెక్స్ట్ ఏంటే బావగారితో హనీమూనా అన్నది. హారిక తన ఒడిలో ఉన్న ఇద్దరు పిల్లలను చూసుకొని నాకు వీళ్ళిద్దరు చాలు, ఇక ఓపెన్గానే డ్యూటీ చేద్దామనుకుంటున్నా అన్నది. శ్రీవర్య, వాట్ అంటే నువ్వు జాబ్ చేస్తావా అన్నది. హారిక, నీలా రిజైన్ చేయలేను, అయినా ఏంటి సంగతి, కైలాస్ నీ కొంగు పట్టు తిరుగుతున్నాడా, నువ్వే కైలాస్కి పడిపోయావా అంటుంటే శ్రీవర్య సిగ్గుపడిపోతుంటే ప్రవల్లిక, ఒకరికొకరు పడిపోయారులే, అసలు వాళ్ళ జంటని చూస్తే ఇంతలా ప్రేమించుకున్న మేమే ఇంత ఇదిగా లేమేమో అనిపిస్తుంది. చిన్న వదిన గారు కన్సీవ్ కదా అందుకే రిజైన్ చేసినట్టుంది అనగానే హరి మెరిసే కళ్ళతో అవునా అన్నది. శ్రీవర్య ఓ తెగ సిగ్గుపడిపోతూ కైలాస్తో ఆఫీస్ వర్కు, ఇంట్లో కోడలిగా నాకు ఇది చాలే, ఆ రిస్కులు నేను భరించలేను, నాకు అవసరం కూడా లేదు, అయినా నీ అంత టాలెంట్ లేదు, నీ అంత క్వాలిఫికేషన్ లేదు, ఈ లైఫ్ బాగుంది, కైలాస్ ప్రేమ ఇంకా బాగుంది అని మురిసిపోతుంది. హారిక, అబ్బో ఆ గబ్బు నా మరిది మారాడా అయితే అన్నది. ప్రవల్లిక, అసలు చిన్నన్నయ్యకి టైమే సరిపోవటం లేదు, ఇంకా వేరే ఎక్కడ చూస్తాడులే, ఇంటి బాధ్యతలు ఆఫీస్ బాధ్యతలు పెళ్ళంతో టైం సరిపోవటం లేదని తెగ బెంగ్ బెంగెట్టేసుకుంటున్నాడమ్మా మా చిన్నన్నయ్య అన్నది.
శ్రీవర్య, నా గురించి హారికకి తెలుసు కానీ తమరు కూడా కన్సీవ్ కదా, అది చెప్పరే అనగానే ప్రవల్లిక హారికాని వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకుని, నాకు పాప కావాలి, నాకు కూడా ఇద్దరు కవల పిల్లలు కావాలి అని రియాన్ని నియాన్ని చూస్తూ, వీళ్ళిద్దరికి పెళ్ళాలని ఇవ్వాలని ఉంది, కానీ ఆ గాడ్ ఏం చేస్తాడో, ఒకవేళ నాకు బాబు పుడితే కనీసం నా కొడుకు కన్నా నీ బిడ్డని ఇవ్వటానికి ట్రై చేయి హారిక అని ప్రవల్లిక రిక్వెస్ట్ చేస్తుంటే హారిక, నేనొక్కసారి ఫిక్స్ అయ్యాను, ఇక నాకు పిల్లలు వద్దు అంటే ఎంతమంది చెప్పినా వినను కదా, అందుకని ఒకవేళ ఈసారి నీకు బాబు పుడితే నెక్స్ట్ టైం పాప పుడితే నా కొడుకు చేసుకుంటాను, నేను మాత్రం మళ్ళీ కనే ఆలోచన లేను, కానీ నాకు అవన్నీ పెట్టకే తల్లి అంటుంది. ప్రవల్లిక ఉక్రోషంగా, మరి నా కొడుకు పెళ్ళామో అన్నది. హారిక, శ్రీవర్య కనిస్తుంది, నువ్వు ముయ్యవే, ఈ టాపిక్ ఇక్కడికి వదిలేయండి, ఈ ఒక్కరోజే మీతో ఉండేది నేను అని మాట్లాడుతుంటే రఘుపతి గారు ఆనందంగా అక్కడికి వచ్చి, అమ్మ బంగారాలు, ఈరోజు అందరము ఉన్నాము, ఫుడ్ ఆర్డర్ చేయినా అందరము సరదాగా ఉన్నాం కదా అంటుంటే హారిక, వద్దు మావయ్య గారు, మేమందరము ఉన్నాం కదా, తలా ఒక హ్యాండ్ వేస్తే కుకింగ్ ఎంతసేపు, మీరు మాట్లాడుతూ ఉండండి మీ మనవళ్ళని ఎత్తుకుని అంటూ పదండి మాట్లాడుకుంటూ వంట చేద్దాం అని అంటుంటే రఘుపతి ఒక బాబుని ఎత్తుకున్నాడు, కాంత ఒక బాబుని ఎత్తుకుని హాల్లోకి వెళ్ళారు. అఖిల్ కైలాస్ కూడా కాస్త దగ్గరయ్యారు. అభి కూడా వాళ్లతోనే ఉన్నాడు. రఘుపతి ఇద్దరు కొడుకుల్ని అల్లుణ్ణి తన మనవళ్ళని చూసుకుని మురిసిపోతూ కాంతా చేతిలో ఉన్న రియాన్ని అభికి ఇవ్వగానే ఇక వాడైతే తండ్రి కనిపించక ట్వంటీ డేసే అయినా కానీ తల్లి దగ్గర చేసిన ఆరాటం కంటే ఎక్కువ చేస్తున్నాడు. అలా పిల్లలతో వాళ్ళు ఉంటే సారిక మహిళా మండలి ఎలక్షన్లో పోటీ చేస్తుంది కదా, కాస్త ఆ బిజీలో బయట ఎవరితోనో మాట్లాడుతుంది. వసుమతి రఘుపతిపై గుర్రుగా ఉంది. ఎందుకంటే రఘుపతి సారికాని ప్రమోట్ చేశాడు. వసుమతి ఇంట్లో అందరి మీద కోపంతో తనకు తాను నిరూపించుకోవటానికి తన ప్రయత్నం తాను చేస్తుంది. వసుమతి బ్యాచ్ ఏమో మగాళ్ళు సంపాదించి పెడితే ఏమీ తోచక బ్యూటీ పార్లర్లకు వెళ్ళి మేకప్లు వేసుకుని మహిళా మండలికి వచ్చి ఆడవాళ్ల సమస్యల ఆడవాళ్లు సమస్యలతో వస్తే భార్యాభర్తల మధ్య గొడవ దేనికి వస్తుంది అని ఆలోచించకుండా ఆడదానికి మొగుడు అవసరమే లేనట్టు మాట్లాడతారు. కానీ వీళ్ళ మొగుళ్ళు వీళ్ళకి కావాలి, వీళ్ళలాగానే వాళ్ళు అన్న ఆలోచన చెయ్యరు. వీళ్ళేదో టైంపాస్ చేయటానికి వస్తారు. అసలు మహిళా మండలి అసలు మహిళా మండలి అంటే అది కాదు కదా. ఒక ఆడపిల్లని తల్లిదండ్రులు స్ట్రాంగ్ చెయ్యాలి, మహిళా మండలి స్ట్రాంగ్ చెయ్యాలి. ఒక అమ్మాయికి మగవాడి అవసరం చెప్తూనే వాడికి బానిసలాగా కాకుండా తను ఎలా స్ట్రాంగ్గా ఉండాలి అనేది వివరించాల్సింది. కానీ అమ్మాయిల జీవితాలను మొదట తల్లిదండ్రులు, తర్వాత ఆ మహిళా మండలిలో మహిళలు చాలా మంది ఆగం చేస్తున్నారు. సారిక అంతా మార్చలేదు కానీ తన వంతు మార్చటానికి ప్రయత్నిస్తుంది. హారిక, ప్రవల్లిక, శ్రీవర్య అందరికీ వంట చేస్తుంటే అభి రియాన్ని ఎత్తుకొని వంటగదిలోకి వచ్చి, పొట్టి వీడు నిన్ను పిలుస్తున్నాడే అంటే హారిక అభిని చూస్తూ, రియాన్ హారికను చూస్తూ ఆరాట పడుతుంటే హారిక అభిని చూస్తుంటే అభి అంతకంటే ఆరాట పడుతున్నాడు. హారిక నవ్వుతూ హ్యాండ్ వాష్ చేసుకుని అభి దగ్గరికి వస్తే వాడు హారిక మీదకి జంప్ చేస్తున్నాడు. వాడు ఎంతగానో అభి బాబు చేతులు ఎత్తుకోగానే అభిబాబు చేతులు ఆటోమేటిక్గా హారిక పాప నడుం మీదికి చేరిపోయాయి. హారిక ఉలిక్కిపడి శ్రీవర్య ప్రవల్లిక కేసి చూస్తుంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. అభి హారిక నడుముని గట్టిగా పట్టి తన మీదికి గుంజుకొని కసిగా ఆ పెదవులు చూస్తే ఫేక్ ఇవ్వాలి అని అతని లిప్స్ని హారిక లిప్స్ దగ్గరికి తెచ్చాడు. ఈ రియాన్ ఉన్నాడే వాళ్ళ మమ్మీని ఏదో చేస్తున్నాడు అనేసి వాడి బుడ్డి చెయ్యి హారిక మూతి మీద పెట్టేశాడు. అభి రియాన్ని గుర్రుగా చూసి వాడిని చూస్తే హారికని చూస్తే హారిక ముసిముసిగా నవ్వుతుంది. అభి కోపంతో వాడిని హారిక దగ్గర నుంచి గుంజుకుని బయటికి వస్తుంటే కాంత నియానికి సెర్లాక్ పెట్టి, సార్ మీరు నియాన్ని తీసుకొని రియాన్ని ఇవ్వండి అన్నది. నియాన్ కడుపు నిండా తిన్నాడు కదా, ఇక నిద్రపోతున్నాడు. అభి మళ్ళీ కిచెన్లోకి వచ్చి వీళ్ళకి బెడ్డింగే పొట్టి అన్నాడు. శ్రీవర్య హారికాకి మాత్రమే వినపడేలా, బావగారికి ఇంతవరకు బెడ్ ఫుడ్ పెట్టలేదు పాపం అల్లాడిపోతున్నాడట్టుందే అన్నది. హారిక శ్రీవర్యని కోపంగా చూస్తూ అభిని చూస్తూ, రోజు నేనుంటున్నానా, రోజు ఎవరు చూసుకుంటున్నారు అని అభిని కోపం చేస్తుంటే అభి, రోజు నువ్వుండవు, సారిక చూసుకుంటుంది, ఈ రోజు నువ్వున్నావని సారిక వేరే పని చూసుకుంటుంది, పిలవనా మరి సారికాని అని అంతకంటే కోపంగా అన్నాడు. హారిక పదండి అంటూ సారిక రూంలో సారిక బెడ్ పక్కన ముచ్చటగా బుజ్జిగా ఉన్న ఉయ్యాల బెడ్డు అన్ని చక్కగా సర్ది అందులో నియాన్ని పడుకోబెట్టగానే కాంత రియానికి కూడా తినిపించి క్లీన్ చేసి పట్టుకొని వచ్చింది. రియాన్ చిచ్చరి పిడుగు కదా, పడుకోడు, అందుకనే రియాన్ని పెద్ద బెడ్డుపై పడుకోబెట్టి వెళ్ళిపోయింది. అభి చక్కగా డోర్ క్లోజ్ చేసి వచ్చాడు. పెద్ద బెడ్లో అడ్డంగా హారిక పడుకొని రియాన్తో ఆడుతుంటే అభి కూడా హారిక పక్కన పడుకొని తన వైపు లాక్కుంటూ ఇప్పుడేం చేస్తాడే వాడు అని రియాన్ కేసి చూస్తున్నాడు. రియాన్ కాళ్ళు చేతులు గట్టిగా ఆడిస్తూ కోపాన్ని ప్రదర్శిస్తున్నాడు. హారిక లెండి అంటుంటే అభి హారికని తన మీది నుంచి అవతల బెడ్ వైపు వేసి ఆమె మీదికి చేరి, ఏంటే అమ్మా కొడుకులు ఇద్దరు నన్నేదో ఆర్డర్ చేస్తున్నారు అంటూ ఆమె మెడవంపుల్లో ముద్దులు పెడుతూ ఇంకా ఎన్ని రోజులకు కరుణిస్తావే అని అభి ఏదేదో చేస్తుంటే హారికాకి మత్తుగా అనిపిస్తూ, కరుణించాలి అంటే మనిద్దరి మధ్య ప్రేమ ఉండాలి కదా, నువ్వు నన్ను పనిష్మెంట్ కోసం తీసుకువచ్చావు కానీ ప్రేమతో కాదు కదా, నేను కూడా మిమ్మల్ని పట్టించాలి అని వచ్చాను కానీ ప్రేమతో కాదు కదా అంటుంటే అభి, ఏదేమైనా మన మధ్య ప్రేమ చిగురించలేదంటావా? నాకైతే ఉంది నీపై ప్రేమ, నీకుందని నా మనసు చెప్తుంది, ఇంకా నాకు నిరూపించుకోవటానికి ఏ దారి లేదు అంటుంటే.
హారిక, మీరు తప్పు చేసి స్మగ్లర్గా దొరికిపోయి ఉంటే నేను నిన్ను ప్రేమించాను కనుక స్మగ్లర్గా అయినా కానీ ఆ ప్రేమ నీకోసం అలానే ఉండేది. కానీ మీరు తప్పించుకున్నారు. నా ప్రేమ కూడా ఒక్క అడుగు వెనుకకు వేసింది. ఒక మనిషిగా నేను ఆలోచించకుండా ఆ రోజు నా డ్యూటీ నేను చేసినప్పుడు మీ తమ్ముణ్ణి ఇవ్వలేను, కానీ నీకు జరిగిన అన్యాయం సారికమ్మతో నీకు జీవితం లేదు, తనకు పిల్లలు కనే యోగం లేదు, అందుకనే ఇద్దరిని కని ఆమెకిచ్చాను. సాత్విక్ తప్పు చేశాడు, శిక్ష అలా అనుభవించాడు. ఇక మీరు అనుకున్నది కావాలి అంటే నా కోసం మీరు, మీకోసం నేను అనేలా ఉంటే ఆ బంధం బాగుంటుంది. నేను ఈ ఫ్యామిలీలో ఒక నెంబర్ని అయినా కానీ ఈ ఫ్యామిలీలో ఉండాలి అనుకోవటం లేదు అన్నది. అభికి అర్థమై, ఇందాక నువ్వు అమ్మమ్మతో మాట్లాడేటప్పుడు నా కోసం వచ్చావు అనుకోలేదు, వాళ్ళని చూడటానికి వచ్చావు అని అర్థమైంది. చెప్పా కదా, నువ్వేం నా మీద ముచ్చట పడిపోయిన రోజు చూపిస్తా చూడు, చుక్కలు నైంటీ డేస్ రిపీట్ అయిపోతాయి అంతే అన్నాడు. హారిక, చూద్దాం నేనే ముచ్చటపడే అంత మీరేం చేస్తారు అంటూ జరగండి, నియాన్ నిద్రపో రియాన్ నిద్రపోయాడు అంటూ అభిని పక్కకు నెట్టి రియాన్ని చక్కగా నియాన్ పక్కన పడుకోబెట్టి ఇద్దరికీ ముద్దు పెట్టి ముచ్చటగా చూసుకుంది. ఇద్దరు పోలికలు ఒకే రకంగా ఉంటాయి, కానీ నియాన్ హ్యాండ్కి పుట్టుమచ్చ ఉంటుంది. చాలా సైలెంట్, రియాన్ చాలా యాక్టివ్, అంతేకాని ఇద్దరు సేమ్గా ఉంటారు. వాళ్ళని చూసి మురిసిపోతున్న హారికను చూసి అభి మురిసిపోతూ వాళ్ళని వదిలేసి ఉండగలవానే అన్నాడు. హారిక, నేను వేరే ఏ జాబ్లో ఉన్నా ఏమోలే నా ఫ్యామిలీ ముఖ్యం అనుకుంటా, కానీ నేనున్నది సిబిఐలో. ఆ జాబ్లో ఒక్క నా ఫ్యామిలీ కోసం ఆలోచిస్తే దేశం మొత్తం నా డ్యూటీ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. మేము అలర్ట్గా ఉంటేనే నేరాలు ఘోరాలు మొత్తం ఆపుతామని చెప్పలేము, కానీ అరికట్టడానికి మా ప్రయత్నం మేము చెయ్యాలి కదా. ఒక్కసారి మీకు గాడ్ హెల్ప్ చేశాడు అని ప్రతిసారి చేస్తారు అనుకోవద్దు. ఈసారి మీరు దొరికితే మీరు నాకు నైంటీ డేస్ ఇచ్చిన పనిష్మెంట్ కాదు, మీకు శ్రీకృష్ణ జన్మస్థానంలో చాలా ఘోరంగా ఉంటుంది, అది తెలుసుకోండి అంటుంటే అభి హారికని తన మీదికి గుంజుకుని వడిలో కూర్చోబెట్టుకుని ఆమె నడుము మడతలు సరిచేస్తూ మెడవంపుల్లో పెదాలు రాస్తూ, నీకన్నీ చెప్పాను అనుకుంటున్నావా? నేను అలా ఎందుకు మారానో చెప్పాను, కానీ నేను మా తమ్ముణ్ణి మార్చుకోవటానికి మీ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ హెల్ప్ చేశాను. నా తమ్ముణ్ణి కోల్పోయాను అన్న కోపంతో సారిక ట్రీట్మెంట్ కోసం తప్ప నేను అలా చెయ్యాలి అనుకోలే. నే వాడిని కాదు. పృథ్వీ మీపై ఆఫీసర్ని కూడా అడుగు. ఇది నేను ఢిల్లీలోనే చెప్తును నీకు, కానీ మొగుడిగా చెప్పాల్సినవి చెప్పినా, స్మగ్లర్గా ఆపాల్సినవి ఆపిన. ఇప్పుడు స్మగ్లర్ని కాదు కదా, అందుకే అన్నీ చెప్పేశాను. అయినా నాకేమీ అవసరం లేదే. ఇప్పుడు నా బిజినెస్ నేను డెవలప్ చేసుకుంటూ నా పిల్లాన్ని లవ్లో పడేయటానికి నా జీవితం అంతా సరిపోతుంది. తమరేమైనా కరుణిస్తే నాకు ఒక బేబీ కావాలి అన్నాడు. హారిక, అటువంటి ఆశలేమీ పెట్టుకోకండి. మీ మీకు పాప కావాలి అంటే మీ తమ్ముడుకు పుడితే మీ పాపగా పెంచుకోండి. నా బాధ్యతగా ఇద్దరిని ఇచ్చేశా. ఇక నుంచి నా లైఫ్ నా డ్యూటీ అంటూ లేస్తుంటే అభి హారికని గుంజి బెడ్ మీద పడుకోబెట్టి తనపై చేరు చేరుతూ సరే పిల్లలు వద్దు కనీసం అని ఏదో మాయ చేస్తున్నాడు. హారిక ఆ కనీసం నేనేమి నేనే మీపై పడాలి అని అన్నారు కదా, పడేలా ట్రై చేయండి అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. అలా వంట కంప్లీట్ చేసి టేబుల్ మీద సర్దారు. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ తిన్నారు. రఘుపతికి అందర్నీ అలా చూసుకొని తినకుండానే కడుపు నిండింది. అంతటి ఆనందంగా ఉంది అతనికి. ఆ రోజు తిన్నది అరిగేదాకా అందరూ ఆనందంగా ముచ్చట్లు పెట్టుకున్నారు. హారిక తన రూంలోకి వచ్చి ల్యాప్టాప్లో ఏదో మెయిల్ పెడుతుంది. అభి కూడా ఆమె వెనక వచ్చి బెడ్ మీద పడుకొని హారికను చూస్తున్నాడు. అతనికి హారికతో జీవితం ప్రతి క్షణం కావాలి అని ఉంది. కానీ ఆమె అంత ఎదగటానికి కనీసం తల్లిదండ్రులు కూడా సపోర్ట్ లేకుండా అక్కడికి చేరింది. మొదట ఏదో పంతాలు పనిష్మెంట్లు అంటూ వాళ్ళు కలిశారు. కానీ హారిక చాలా సిన్సియర్ ఆఫీసర్. ఇప్పుడు ఆమె మెయిల్ ఏం పెడుతుంది అనేది గ్రహించగలిగాడు. ఈసారి తన టీంని తానే సెలెక్ట్ చేసుకుంటాను. గతంలో ఆమె టీంలో ఆమె పై ఆఫీసర్లు చెప్పిన వాళ్ళని తీసుకోవటం వల్ల పై ఆఫీసర్ల వల్ల పృథ్వీ వల్ల అభిని పట్టుకోలేకపోయింది. కానీ చాలా కంట్రోల్ అయితే చేయగలిగింది. ఇప్పుడు తన నెక్స్ట్ స్టెప్ చాలా హైలోనే తీసుకుంటుంది. ఆమె దూరం అతను తట్టుకోలేడు. కానీ ఆమె ఆశయానికి అతను అడ్డుపడకూడదు. హారిక చాలా మొండిది. ఆ మొండితనమే అభికి కూడా నచ్చింది. తనని ఫ్రీ బోర్డ్ లాగా వదిలేసి అతని ప్రేమ చూపించాలి అని అతను అనుకుంటున్నాడు. కానీ ఆమె జాబు దేశంలో ఎక్కడైనా ఉంటుంది. అతను ఇక్కడ మాత్రమే తన బిజినెస్లు చేయగలడు. తన కుటుంబం ఉంది కూడా ఇక్కడే. అలా ఆలోచిస్తున్న అభి దగ్గరికి హారిక తన మెయిల్ సబ్మిట్ చేసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి అతన్ని చూస్తూ, ఏంటి సార్ దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? ఎలాగూ నేను మీకు పనికి రావటం లేదు అని మీ అమ్మమ్మ చెప్పినట్టు మరొకరిని చూసుకుందాము అని ట్రై చేస్తున్నారా అన్నది. అభి హారికని బెడ్ మీదికి లాగేసి గట్టిగా హగ్ చేసుకుని, ఎలా కనిపిస్తున్నానే నీకు? నీకే లేని ఆ అవసరం నాకేంటి? నీ మనసు పులకిస్తే నా మనసు పులకిస్తుంది. నీ తనువుకి ఆకలి ఉంటే నా తనువుకు ఉంటుంది. నువ్వే ఉండగలగాలేంది నేను ఉండలేనా? అయినా విరహం కూడా మధురమే అంటూ ముద్దు చేసి సైలెంట్గా పడుకున్నాడు. హారిక అభిని ఎంత అర్థం చేసుకుందామన్నా కానీ అర్థం కాడు అనిపిస్తుంది. అంతలా రెచ్చగొడతాడు, సైలెంట్గా పడుకుంటూ పోతాడు. ఈయన గారితో ఉంటే నేనే కంట్రోల్ తప్పేలా ఉన్నాను, నిజంగా అతని మీద పడిపోతానేమో అని ఆలోచిస్తూ నవ్వుతూ నిద్రలోకి జారుకుంది. Next day Harika white T shirt blue jeans వేసుకుని త్వర త్వరగా రెడీ అవుతూ నియాన్ని రియాన్ని ముద్దు చేస్తుంటే అభి హారికను చూసి లగేజ్ ప్యాకింగ్ చాలా ఉంది అంటే ఎక్కడికో అన్నాడు. హారిక డ్యూటీ ఎక్కడా అనేదైతే ఇప్పటికి తెలియదు, కానీ క్వార్టర్ ఉంది కదా అక్కడికి వెళ్తున్నాను, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది నాకు తెలియదు అంటూ అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. సారిక, అదేంటి అభి, హారిక ఇక్కడ ఉండి కూడా జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఫ్యామిలీకి దూరంగా ఉండటం అన్నది.
అభి దానికి ఇక్కడ డ్యూటీ కాదు అనుకుంటా అనగానే సారిక, ఏంటో అభి నాతో జీవితం పరిపూర్ణంగా లేదు. హారిక నీ జీవితంలోకి వస్తే తను ఒక మామూలు అమ్మాయి అనుకున్నాను. తను మారితే నా అభి చాలా సంతోషంగా ఉంటాడు అనుకున్నాను. హారిక సిబిఐ అంటే నిజంగా నేను కూడా నమ్మలేకపోయాను. అలా ఉండి కూడా నీతో పనిష్మెంట్ ఎలా తీర్చుకుంది అని హారిక అంటుంటే అభి, ఎంత తెలివైన ఆఫీసర్ అయినా ఆన్లైన్ మోసాలు బలి కావాల్సి ఉంటుంది కదా, అలా తను చెయ్యని ఒక తప్పుకి పనిష్మెంట్ తీసుకుంది. ఒక ఆడపిల్లగా నీకు పిల్లలు పుట్టరు కదా, నా పనిష్మెంట్కి గుర్తుగా వీళ్ళు వచ్చారు కదా అని అందుకే నీకు ఇచ్చేసింది, తను వెళ్ళిపోయింది అంటుంటే అది అసలు కాదు కానీ సారికాకి అలా చెప్పాడు. సారిక అంత పై ఆఫీసర్ అయినా తనకు ఫ్యామిలీ ఉండకూడదు అనేది లేదు కదా, అలా అయినా మీకోసం టైం ఇవ్వచ్చు కదా అని బాధగా అన్నది. అభి ఇక్కడ కాదు డ్యూటీ చేసేది, ఎక్కడ అనేది దానికి కూడా తెలు దానికి తెలుసు కానీ చెప్పదేమో. ఏమోలే నువ్వు ఇవన్నీ ఆలోచించకు, దానికి మన మీద ప్రేమ లేదు అనేదైతే లేదు, ఆ సంగతి నీకు కూడా తెలుసు. నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంటే అభి వెళ్ళిపోయాడు. సారిక వెళ్తున్న అభిని చూసి చాలా బాధపడుతుంది. వాళ్ళు నిజంగానే హనీమూన్కి వెళ్లారు అనుకుంది. తర్వాత అభి హారిక డ్యూటీపై ఢిల్లీ వచ్చాము అని చెప్పేదాకా ఆమెకు తెలియదు. హారిక సిబిఐ ఆఫీసర్ అని సారికకి తెలియగానే అలాంటి ఒక అమ్మాయి మాతోటి ఇన్ని రోజులు ఉందా, సారికకి తెలియదు కదా, అభిని పట్టుకోవటానికే వచ్చింది అని, ఏదో డ్యూటీ సీక్రెట్గా చేసింది, అభితో ఉండలేక ఇప్పుడు వెళ్ళిపోయింది అని బాధపడుతుంది. అలా అని హారికకి అడ్డు పడాలని సారికకి అనిపించలేదు. ఎంత కష్టపడితేనో అంత దూరం ఒక అమ్మాయి రాగలదు. పర్సనల్ లైఫ్ కావాలి అంటే హారిక అంత ఎదగటానికి కష్టపడదు. ఏదేమైనా అభి ప్రేమ హారికని చేరుతుంది, వాళ్ళు బాగానే ఉంటారు అని తనకు తాను నియాన్ని రియాన్ని చూస్తూ హ్యాపీ అయిపోయింది. హారిక పై ఆఫీసర్తో మాట్లాడింది. నేను అసలు దేశంలో డ్రగ్ ఎక్కడి నుంచి జొరబడుతుంది, ఆ మూలాలను ఛేదించాలి అనుకుంటున్నాను. నేను మీకు ఇంతకు ముందే చెప్పి ఉంచాను, ఇక్కడ వేరే టీం పెట్టండి. నా కోసం నేను సెలెక్ట్ చేసుకున్న మనుషులతో నేను గుజరాత్ వెళ్ళిపోదాన్ పోటాను తాను అనగానే పై ఆఫీసర్, హారిక గుజరాత్ అంటే అక్కడ వర్క్ చాలా కష్టం, నువ్వెంత రిస్క్ అయినా తీసుకుంటావు కానీ నీకు ఫ్యామిలీ ఉంది కదా అన్నాడు. హారిక ఫస్ట్ డ్యూటీ తర్వాత ఫ్యామిలీ, ఏదేమైనా సార్ పోలీస్ డిపార్ట్మెంట్లో కాందే మన చేతికి వస్తుంది, మన దగ్గర లూజ్ హోల్స్ ఉండకూడదు, ఒకరి దగ్గర ఉన్నా కానీ అది అందరి మీద పడుతుంది, అటువంటి వాళ్ళని నా టీంలో పెట్టకండి. నేను ఎందుకు చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది అనుకుంటా. మన డిపార్ట్మెంట్లో ఫ్యామిలీలకి ఫ్రె ఫ్రెండ్షిప్లకు ప్లేస్ ఉండకూడదు అనేది మన డిపార్ట్మెంట్ సిద్ధాంతం. మనం కూడా అలా ఉండాలి అనేది నా సిద్ధాంతం. నా టీంలో కూడా అలాంటి వారిని నేను తీసుకోవాలి అనుకుంటున్నాను. అందుకే ఈసారి మీరు చెప్పిన వాళ్ళని తీసుకోను. ఎందుకు తీసుకోను అనేది మీకు కూడా తెలుసు.
గుజరాత్ నుంచి మనకి ఎక్కువ డ్రగ్ సప్లై అవుతుంది, అందుకే అక్కడి నుంచే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు నేను ఫ్రీ బోర్డ్ని, అమ్మా నాన్నకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మొగుడికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అమ్మా నాన్న పెళ్లి చేసి పంపారు, నా మొగుడు నన్ను ఇష్టంగా ఏమీ కట్టుకోలేదు అని హారిక పై ఆఫీసర్కి లైట్గా ఫైర్ అయ్యే తను అనుకున్నట్టు గుజరాత్ వెళ్ళిపోయింది. గుజరాత్ వెళ్ళిన హారికకి తన టీం తనలానే స్ట్రిక్ట్గా ఉండే తనతో సమానమైన ఆఫీసర్లను ఆమెపై అధికారులు అంటే కేంద్రం నుంచి పంపించారు. వాళ్ళెవరు? గుజరాత్లో అంతలా డ్రగ్ ఎందుకు వస్తుంది? అక్కడ ప్రభుత్వం కూడా ఎందుకు అరికట్టలేకపోతుంది? అభి హారిక కోసం ఏం చేస్తాడు? నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి. నాకు కాస్త సపోర్టుగా సపోర్ట్ ఇవ్వండి.